సార్, ఏ విధంగా ఉంది బందోబస్తు? ఏ టైంకి స్టార్ట్ అవుతోంది ఇక్కడ?
పూజా కార్యక్రమాలన్నీ కంక్లూడ్ అయినాయి. ఇప్పుడు క్రెయిన్లో తీసుకొని ఊరేగింపులో వెళ్తారు. వెళ్ళిన తర్వాత మేము అన్ని రకాలుగా బందోబస్తు ఏర్పాటు చేసాం. Traffic, law and order, even our own crime teams and all there, she teams అన్నీ అందరు కూడా డ్యూటీలో ఉన్నారు. చాలా పవిత్రమైనటువంటి పూజా కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఊరిలో ఊరేగింపు అయిన తర్వాత లాస్ట్ ఇయర్ కన్నా ముందే మేము హైదరాబాద్ సిటీకి అందించే ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
Okay, అంటే బాలాపూర్ చాలా పెద్ద ప్రొసెషన్, సో ఎంతమంది పోలీసులు ఎంత బందోబస్తులో ఉన్నారు సార్?
550 పీపుల్ ఇప్పుడు బందోబస్తు ఇక్కడ ఉన్నారు. ఇంకా అడిషనల్ ఫోర్సెస్ కూడా అవసరం ఉంటే మేము తెచ్చుకోవడానికి రెడీగా ఉన్నాం. ఎన్ రూట్లో కూడా 1.8 కిలోమీటర్స్ డిస్టెన్స్ మన హైదరాబాద్ సిటీకి అందించడానికి ఆన్ టైం మేము అందడానికి లాస్ట్ టైం 12 నూన్ అట్లా అయింది. ఇప్పుడు అంతకన్నా ముందే అక్కడ చేరుగా స్వామివారిని హైదరాబాద్ సిటీ ప్రొసెషన్లో అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే, లడ్డు వేలంపాటికి సంబంధించి ఎంతమంది, అంటే పబ్లిక్ చాలా మంది వస్తారు కాబట్టి ఎటువంటి బందోబస్తు ఉంటుంది అక్కడ?
ఇప్పుడు లడ్డు వేలంపాటు కోసం ఎక్స్క్లూజివ్గా మేము బ్యారికేడింగ్ అని చేశాము. అది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ ఇక్కడ మన బాలాపూర్ గణేష్ దగ్గర. దానికోసము మేము యాక్సెస్ కంట్రోల్ ప్రాపర్గా క్రియేట్ చేసి పెట్టాం. వెహికల్స్ లోపలికి వచ్చి కంజెషన్ ప్రాపర్ లేకుండా ఉండడం చేసాం. మా కమాండ్ కంట్రోల్ ఉంది, కమాండ్ కంట్రోల్ నుంచి అన్ని వీక్షిస్తున్నాం. డ్రోన్తో కూడా మొత్తం పర్యవేక్షిస్తున్నాం. So everything in proper order, will take care of that also. Thank you.
Yes, over to Pratibha.
Right, Sudheer Babu గారు మాట్లాడుతూ ఉన్నారు.
All right.
ఇక్కడ పూర్తిగా భద్రతా ఏర్పాట్లన్నీ కూడా చేసినట్లుగా ఆయన తెలిపారు. ప్రస్తుతం మనకి.